హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో నేను అల్లిన ఫర్నిచర్ సెట్లు మీతో షేర్ చేస్తానండి. ఇదిగోండి, ఒక్కసారి చూసేయండి, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఇవి ఒక మోడలు. ఇలాంటివి నేను రెండు రెడీ చేశాను. ఇదిగోండి, పింక్ అండ్ డార్క్ స్కై బ్లూలో ఒకటి, క్రీమ్ అండ్ ఆరెంజ్ కలర్లో ఒకటి, ఇలా సెట్ రెడీ చేశాను. ఇంకొకటి బెడ్ అండి, చూడండి. ఇంకొకటి ఒక ఫర్నిచర్ అంటే ఒక సోఫా లాగా అనమాట. ఇది కూడా ఒక ఫ్యాను, ఇంకొక ఫ్యాను. ఇవన్నీ ఫ్లవర్ వాజులు అండి. ఇటొకటి, ఇటొక ఫ్లవర్ వాజ్. ఇలా నేను రెడీ చేశాను. ఇలా బొమ్మల కొలువులో ఇలా సెట్ చేయించండి. ఒక టీమ్గా రెడీ చేసామన్నమాట. ఇదంతా ఒక సెట్. ఓకే అండి, ఇవి అల్లుకోవాలంటే మీకు కావాల్సిన మెటీరియల్ ఒక్కసారి చూసేయండి. బీడ్స్ కట్ చేసుకుంటానికి కట్టరు, అల్లుకుంటానికి ఒక నీడిలు, ఫిషింగ్ వైర్ అండి ఇది. ఈ మాత్రం ఉంటే మనం అన్నీ అల్లుకోవచ్చు. ఓకే అండి, ఇదిగోండి, దీన్ని ఏమైనా మినీ ఫర్నిచర్ సెట్ అంటారండి. రెండు కుర్చీలు, ఒక చిన్న టేబుల్ లాగా, టేపాయి కానీ ఏదైనా అనుకోవచ్చు. వెనకను కొంచెం పెద్ద సైజు అనమాట. ఇలాంటిదే ఇంకా కొంచెం పెద్ద సైజు కూడా అల్లుకోవచ్చు అండి. నేనైతే ఇలా సెట్ చేశాను. ఇవి మన ఛానల్లో అల్లే విధానం ఉన్నాయండి. కుర్చీలు ఒక వీడియో, ఈ చిన్న టీపాయి ఒక వీడియో, ఈ పెద్ద చైరును చూసారా ఇది ఒక వీడియో. మూడు వీడియోలు కలిపి నేను ఈ సెట్ అనేది రెడీ చేసే విధానం షేర్ చేశాను. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు అల్లుకోండి. ఇదిగోండి, ఇది ఒక సెట్టు, ఇదొక సెట్టు. మాకు అల్లిక రాదు కానీ మేము అల్లుకోవాలి అని కొంచెం శ్రద్ధ ఉంటే చాలండి. ముందు స్టార్ట్ చేసేవాళ్ళు ఇలా వన్ లేయర్ అల్లిక అంటారండి. ఇది మీకు కుర్చీ వచ్చి ఒక అరగంటలో అయిపోద్దండి. మీరు అరగంటలో అల్లేసుకోవచ్చు. ఈ టేపాయి కూడా ఒక అరగంటలో అయిపోద్దండి. ఇది మాత్రం ఒక 1 అవర్ పడుతుందండి. మీకు మొత్తం కలిపి ఒక 2.5 గంటల్లో రెడీ అయిపోద్ది ఈ సెట్ మొత్తం. దీన్నే మినీ ఫర్నిచర్ సెట్ అంటారు. ఓకే అండి, ఇదిగోండి, ఇలా అల్లే విధానం మన ఛానల్లో ఉన్నాయి, చూసి అల్లుకోండి. నెక్స్ట్ ఫ్లవర్ వాజ్. ఇదిగోండి, ఇదోనో 8 mm సైజ్ బీడ్స్తో అల్లాను అనమాట ఫ్లవర్ వాజ్. ఇదోనో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టాను. ఇది కూడా 6 mm సైజ్ అండి ఈ ఫ్లవర్ వాజ్. మీకు ఏది కావాలంటే అది అల్లుకొని మన ఛానల్లో అల్లే విధానం కూడా ఉంది ఈ ఫ్లవర్ వాజ్. నెక్స్ట్ ఇంకా బెడ్ చూద్దామండి. ఇది ఎలా డిజైన్ చేశానో ఒకసారి మొత్తం టోటల్ లుక్ చూపిస్తాను. నేను 2 పిల్లోస్ రెడీ చేశాను అనమాట. నెక్స్ట్ ఈ బెడ్కి అండి టోటల్ లుక్ చూసేయండి ఒకసారి. ఇలా ఉంటుంది.
ఇలా ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ సైడ్, ఇది అడుగు భాగం. లైట్ క్రీమ్ కలర్ మీద ఆరెంజ్ కలర్ బీడ్స్ తీసుకున్నాను. ఈ రెండు కలర్ కాంబినేషన్లోనూ ఇక్కడ మధ్యన డైమండ్స్ ఇచ్చేసానండి. చూడండి, దుప్పటా కూడా మనం దీని మీద పరిచినట్టుగానే నేను డిజైన్ చేసేసాను బెడ్ మీద. ఇది దుప్పటా డిజైన్ అనమాట. దుప్పట మనం బెడ్ మీద వేసేస్తే ఎలా డిజైన్ చేసినట్టు ఉంటుందో నేను సేమ్ డైరెక్ట్గా డిజైన్ చేసేసాను. ఇదిగోండి, ఇక్కడ గోటల్లే ఇచ్చాను. మనం కిందకి దుప్పట ఎలాడేస్తే ఎలా ఉంటుంది అలా నేను గోటు ఇచ్చేసాను అనమాట. ఇలా డిజైన్ చేశాను. కిందకి బీడ్స్, ఆరెంజ్ బీడ్స్ కింద గోటల్లే వేసాను అనమాట. చూసారా, ఇది అడుగు భాగం. నిలవటానికి మనకి కాట్లాగా నిలవాలి కాబట్టి నేను కొంచెం వెడల్పే తీసేసుకున్నాను. ఓకే అండి. నెక్స్ట్ మనకి పూర్వం రోజుల్లో పందిరి మంచాలు ఉంటాయి చూసారా, అంటే మనం టాప్ ఇవ్వలేదనుకోండి పైన ఇలా డిజైన్ ఉండేది. అందుకని చెప్పేసి నేను ఇలా డిజైన్ ఇచ్చేసాను అనమాట. అడుగు భాగం వెనక ఇలా చేశాను. ఇవి డ్రాప్ బీడ్స్తో ఇచ్చాను. ఇది నా ఓన్ డిజైన్ అండి. ఓన్గా మా ఇంట్లో ఇలాగే ఉండేది బెడ్, దాన్ని గుర్తు చేసుకుని నేను ఇచ్చానమాట. ఇక్కడ మాకు మిర్రర్ ఉండేది మా ఇంట్లో, ఇక్కడ మిర్రర్ ఉండేది, పైన ఇక్కడ పందిరి మంచంలాగా పైన టాప్ ఉండేది. నేను మిర్రర్ స్థానంలో ఇలా డైమండ్స్ ఇచ్చేసాను. ఇక్కడ ఈ మిర్రర్ ఇలా ఉండేదనమాట, రౌండ్గా ఉండేది. ఇక్కడ నేను ఇక్కడ డైమండ్స్ ఇచ్చేసాను ఆ ప్లేస్ అంతా ఓన్గానండి. కొంచెం రోజులైతే పట్టిందండి ఇది నాకు ఓన్గా డిజైన్ చేయటం కాబట్టి అండి. కొన్ని ఎక్కువ అండి నేను ఓన్గానే డిజైన్ చేసేస్తాను, కాకపోతే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఓకే అండి. ఇదిగోండి ఇలా దుప్పటి చక్కగా డిజైన్ ఇలా ఇచ్చేసాను, ఇటు ఇటు నాలుగు పక్కన. మనకి ఖాదీ దుప్పట్లు ఇలాగే డిజైన్ ఉంటాయండి. అందుకని చెప్పేసి మనకి పూర్వం రోజుల్లో ఉన్న లుక్ రావటం కోసం నేను కొంచెం కష్టమైతే పడ్డానండి దీనికైతే మాత్రం. ఇది సోఫా సెట్ అండి. Cream and orange colour beads తీసేసుకున్నాను. డైమండ్స్ ఇచ్చేసానండి సిట్టింగ్లోను, వెనక భాగానికి కూడా డైమండ్స్ ఇచ్చేసాను. ఇది కూడా డబల్ లేయర్ అల్లికేనండి, జాయింట్లోను పైన ఒక లేయరు కింద ఒక లేయర్ వచ్చి ఆరెంజ్ బీడ్స్ ఇచ్చేసాను. ఇక్కడ చూసారా ఈ డిజైను, ఇది మన ఫంక్షన్లో సింహాసనం చైర్స్ ఉంటాయి చూసారా, ఆ డిజైన్కి ఇలా రావాలి అని చెప్పేసి నేను ఇలా డిజైన్ చేశానండి. ఇది కూడా నా ఓన్ డిజైనేనండి. ఇక్కడ ఏం చేశానంటే మన శారీస్కి కవర్లు పెట్టి వస్తాయి చూసారండి, ఫ్యాన్సీ శారీస్కి ఇక్కడ ఫిల్ ఇక్కడ చేశానంటే మన సోఫా ఇలా మెత్తగా ఉంటాయి కాబట్టి ఆ లుక్ రావటం కోసం మనకి ఫ్యాన్సీ చీరల్లో కవర్లు వస్తాయి కదండి ఒక పేపర్ల లాగా, అవి పెట్టేశాను అనమాట. ఓకే అండి. ఇదిగోండి ఇలా సెట్గా అల్లుకుంటే బాగుంటాయండి colour combination. Bed, pillows, mini furniture set, sofa, next easy chair, ఇవన్నీ కలిపి ఒకే కలర్ అల్లుకున్నాం అనుకోండి సెట్టుగా ఉంటాయి అన్నమాట. ఓకే అండి. వీటిల్లో మినీ ఫర్నిచర్ సెట్ మాత్రమే నేను అల్లే విధానం షేర్ చేశానండి. ఇంకా మిగతావి ఏవి నేను అల్లే విధానం షేర్ చేయలేదండి. టేబుల్ ఫ్యాన్ ఇది కూడా చాలా సంవత్సరాల నాటిదండి ఇది. దీన్ని చూసి అప్పుడు రైస్ బీడ్స్ వేశారండి. చూసారా, బియ్యం ఉంటాయి చూసారా, ఆ షేప్లో ఉన్నాయి బీడ్స్. ఇదిగోండి, ఇది దాదాపు 20 ఇయర్స్ పైనేనండి. దీన్ని చూసి మనకిప్పుడు అందుబాటులో ఉన్న బీడ్స్తో నేను డ్రాప్ బీడ్స్ యూజ్ చేశాను. ఇక్కడ ఇదోనో క్రిస్టల్ బీడ్ అనమాట మధ్యన. ఇక్కడోనో ఎయిర్ కంట్రోలర్ 3 1 2 నెంబర్ల లాగా ఇక్కడ ఇచ్చేసాను. ఈ వెనక భాగం ఇలా రెడీ చేశాను. మీరండి ఈ ఫ్యాను అల్లే విధానం మన ఛానల్లో ఉందండి. కానీ మీరు ఎలా అల్లుకోవాలంటే ఇక్కడ నేను 6 mm బీడ్స్తో ఇక్కడ అల్లాను. ఇక్కడ కూడా 6 mm టోటల్ నేను ఈ ఫ్యాన్ని 6 mm బీడ్స్తో రెడీ చేశాను. కానీ మీరు ఇక్కడ 6 mm తీసుకున్నారనుకోండి, ఈ పార్ట్ వరకు 4 mm తీసుకోండి. ఇక్కడ 4 తీసుకున్నారనుకోండి, ఇక్కడ 2 mm తీసుకోండి. కొంచెం తగ్గించి ఈ పార్ట్ అల్లుకోండి, లుక్ బాగుంటుంది. ఇంత లావు రాకుండా ఇలా సన్నగా వస్తే బాగుంటుంది ఫ్యాన్కి. మనకి ఇక్కడ సన్నగా రావాలి. ఇది ఒకటి గ్రహించి అల్లుకోండి. మీరు అల్లుకునేవాళ్ళు వీడియో చూసుంటే చూసి అల్లుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి అబ్బా, లైక్ చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఐటమ్స్, లైక్ చేయండి. ఓకే అండి, ఇది కూడా ఈజీగానే ఉంటుందండి. అల్లిక అల్లే విధానం మన ఛానల్లో 3 పార్ట్స్ కింద డివైడ్ చేసి అల్లే విధానం షేర్ చేశాను, చూసి అల్లుకోండి. ఫ్యాన్ చూసారా, ఇలా ఫ్యాన్ కూడా పెట్టుకుంటే ఇక్కడ ఒక టేబుల్ లాగా పెట్టేసి ఫ్యాన్ పెట్టేస్తే ఇక్కడికి మనకి ఒక సెట్ ఏర్పడిపోద్ది. వీటిల్లో mini furniture set, fan, flower వాజులు ఈ మాత్రమే అల్లే విధానం ఉన్నాయండి. అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు చూసి అల్లుకోండి. మరికొన్ని బొమ్మలు చూద్దామండి. ఇది round table, chairs, flower vase, easy chair అంటే మడత కుర్చీ అండి. ఇది ఒక సెట్టు. ఈ టేబుల్ యొక్క వయసు అండి 30 సంవత్సరాలు. 30 సంవత్సరాల కిందట అల్లినవి అనమాట ఇవి. చూడండి ఎంత బాగుందో. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. ఇందాక కొంచెం ఇంకొక మోడల్ చూపించాను మీకు, చూసారా. ఒక్కసారి ఈ 3 కుర్చీలు ఈ టేబుల్ గురించి చూడండి. ఇంకా మన ఛానల్లో లేదనమాట ఇది. నేను అల్లే విధానం షేర్ చేయలేదు, షేర్ చేస్తానండి. ఇదిగోండి, ఇది ఒక మోడల్ అనమాట. షేపే వేరుగా ఉంటుందండి టేబుల్. వీళ్ళు 4 అయితే రెడీ చేశారండి. ఇదిగోండి, ఇంకో దాని పరిస్థితి ఇలా ఉందన్నమాట. ఎలిక్కి మన ఎలిక్ గారికి ఆకలి వేసేసి ఇలా తినేశారు. ఒక కోడు కుర్చీకి ఇలా తిన్నారనమాట. ఇలా చేసేసారు పాపం. దీని రూపురేఖలే మార్చేశారు మన ఎలికి గారు. ఓకే అండి, అల్లుకున్న తర్వాత అండి చాలా జాగ్రత్త చేసుకోవాలి ఈ ఐటమ్స్ని. చూడండి, పిజ్జా తిన్నట్టు తినిపడేసేసింది, ఒక పక్కన కొరికేసింది అనమాట. ఓకే అండి, వాళ్ళు అల్లమని నాకు పంపించారు, వాళ్ళు పంపించిందేలేండి ఇది కూడాను.
ఊరికే చూపించమని జాగ్రత్త చేసుకుంటారు అల్లుకున్న వాళ్ళు, చూపించమన్నారండి. అందుకని చెప్పి మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది. మనం ఇంత కష్టపడి అల్లుకున్న తర్వాత అండి ఎలికి గారికి మనం ఆహారం పెట్టామనుకోండి ఇలాగే చేస్తుంది. అందుకని చాలా జాగ్రత్త చేసుకోండి అబ్బా అల్లుకున్న వస్తువులన్నీ, ఓకేనా. ఇది నాలుగో కుర్చీ, ఈ ప్లేస్ ఉండాల్సిందనమాట. వాళ్ళు పంపించినప్పుడే ఇట్లా ఉందండి. నన్ను అల్లే విధానం షేర్ చేయమని చెప్పేసి ఈ కుర్చీ కూడా పంపించేశారు. మనకి చెప్పమని చెప్పారండి మన ఛానల్లోనూ, అల్లుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంచుకోమని చెప్పమ్మా, చూపించు అని అన్నారు. ఇదిగోండి ఎలికలు తినేసాయన్నమాట. మీరు అల్లుకున్న ఏమైనా జాగ్రత్త చేసుకోండి అబ్బా, ఎందుకంటే మనం ఇంత కష్టపడి అల్లుతాం కదా. ఇదిగోండి టోటల్ లుక్ అయితే కుర్చీ ఇలా ఉంటుంది. గ్రీను ఎల్లో రెడ్ కాంబినేషన్లో అల్లేశారు. ఇక్కడ చూడండి ఎల్లో ఇచ్చేశారు, ఇక్కడ రెడ్ ఇచ్చేశారు సీటుకి. వెనక భాగమోనో రెడ్ ఇచ్చారు, ఇక్కడ ఎల్లో ఇచ్చారు. మన ఇష్టం అండి, కలర్ కాంబినేషన్ అనేది మన ఇష్టం. ఇది వచ్చి 4 mm సైజ్ బీడ్స్తో అల్లారండి. 30 ఇయర్స్ అంటే అండి అప్పుడే వస్తున్నట్టున్నాయి బీడ్స్. బాగుందండి. ఇక తేలికేనండి. ఇది డబల్ లేయర్ అల్లికి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, పైన ఒక లేయర్ అల్లారు, ఒక పేపర్ పెట్టేశారు, అడుగున ఒక లేయరు, ఈ రెండింటిని కలిపి ఇక్కడ జాయింట్ ఇచ్చేసారు. టైలరింగ్ మిషన్ ఇదిగోండి, ఇది ఎంత బాగుందో చూసారా. బీడ్స్తో మనం ఇలా కూడా అల్లుకోవచ్చండి. చక్కగా దారాంకున సన్న గోల్డ్ బీడ్స్ ఇచ్చేసాను ఇలా. ఇంకా ఇది కూడా మన ఛానల్లో లేదండి. ఈ అల్లే విధానం ముందు వీడియోలో షేర్ చేస్తాను. ఈ మడత కుర్చీ గురించి చూద్దామండి. ఈజీ చైర్ టోటల్ లుక్ ఇలా ఉంటుంది కదండి. పూర్వం రోజుల్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండేదండి ఇది, టేకుది. ఇక్కడ ఇదిగోండి, ఇది టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది మన ఛానల్లో అల్లే విధానం లేదండి, నేను ఇంకా షేర్ చేయలేదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఫర్నిచర్ షాపుల్లో ఉంటాయి చూసారా, అవి మాత్రమే ఉంటున్నాయండి. టేకి చాలా తక్కువ అండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఈజీ చైర్ ఉండేది ఇట్లా మడత కుర్చీ అనేవాళ్ళు. నేను రెండు అల్లానండి. ఎందుకంటే అల్లికైతే మొత్తం ఒకటే వస్తుంది రెండింటికిను. కాకపోతే ఈ మధ్యలోనూ ఇలా చిన్న డిజైన్ ఇచ్చేసాను, ఇక్కడోనో పొడవుగా లైన్స్ ఇచ్చేసాను. బ్లూ అండ్ డార్క్ స్కై బ్లూతో ఇక్కడ అల్లేసానండి. ఇదోనో ఆరెంజ్ గ్రీన్, ఈ రెండు తీసుకున్నాను. ఇంకా ఇది మన ఛానల్లో ముందు ముందు వీడియోలో అల్లే విధానం షేర్ చేస్తానండి. ఇదిగోండి చూడండి, చేతులు పెట్టుకుంటానికి కూడా మనం ఇలా అల్లుకోవచ్చు. పడుకుని ఇక్కడ చేతులు పెట్టుకుంటానికి కూడా ఇలా రెడీ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇంకొక ఐటెం చూద్దామండి. ఇది పెన్ స్టాండ్ విత్ గిటార్. ఇట్లా డెకరేషన్ బాగుంటుందండి. చూసారా, పెన్ను వేసి చూపిస్తున్నాను మీకు. రెండు రెండు మోడల్స్ అల్లానండి. అల్లికైతే ఒకటే మీకు. ఇక్కడ ఏం చేశానంటే స్టాండ్కి ఒక 5-6 రంగులు తీసేసుకున్నానండి. గిటార్ కొను వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇచ్చేసాను. ఇక్కడను మూడు రంగులే తీసుకున్నానండి. మన ఇష్టం అండి, కలర్స్ కాంబినేషన్ అనేది మనం అల్లుతూ ఉంటే మనకే ఐడియా వస్తుంది. గిటార్ వచ్చేసరికి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో చేసుకున్నాను. ఇదిగోండి ఇలా చూడండి ఎంత బాగుందోను. ఇవి టీవీ దగ్గర కానీ పిల్లల రూమ్లో కానీ పెడితే చాలా బాగుంటుందండి. అల్లే విధానం మన ఛానల్లో ఉందండి, గిటార్ విత్ పెన్ స్టాండ్. చూసి అల్లుకోవాల్సిన వాళ్ళు అల్లుకోండి, ఓకేనా? ఇదిగోండి టోటల్ లుక్ ఇలా ఉంటుంది. ఇవి రెండు అనమాట ఇలా. నెక్స్ట్ ఈ సెట్ చూద్దామండి. ఇదిగోండి ఇప్పుడు మీకు ఒకే మోడలు కుర్చీలు కానీ రౌండ్ టేబుల్ కానీ అది కలర్స్ చేంజ్. ఇదోన ప్లెయిన్ బీడ్స్ అండి, ఇవోన ఇంద్రధనుస్ బీడ్స్తో అల్లానమాట. వీటికి వాటికి షైనింగ్ చూడండి, ఇవైతే మెరిసిపోతున్నట్టు ఉంటాయి. వాష్ చేసినా మనకు లేయర్ అయితే పోదు. ఇదిగోండి ఇవి ప్లెయిన్ బీడ్స్. ఓకే అండి. మన సబ్స్క్రైబరు ఒకరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారండి, అసలు బీడ్స్ ఎక్కడ దొరుకుతాయండి అని చెప్పి అన్నారు. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి అబ్బా, మన కొత్త సబ్స్క్రైబర్స్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. అయినా ఒకసారి చెప్తానండి, బీడ్స్ అండి మీకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి, అమెజాను, మీషోలోను, ఫ్లిప్కార్ట్లోను, మరలా ఫ్యాన్సీ షాపులో దొరుకుతాయి. మరలా మనకి ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్ళికి సంబంధించిన తలంబ్రాలు పోసుకుంటారు చూసారా బీడ్స్, ఇప్పుడు అక్కడ కూడా దొరుకుతున్నాయండి. మీకు కాస్ట్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇవి ప్లెయిన్ బీడ్స్. ఇవి 80, 90, 100 మీకు దొరికే దాన్ని బట్టి 80 నుంచి 100 రూపాయల వరకు ఉంటాయి. 100 గ్రాములు, 100 గ్రామ్స్ 100 రూపీస్ నుంచి వెనకే ఉంటాయి కానీ పైకి అయితే ఉండవండి. ఇవి 80 రూపాయలు ఉండొచ్చు, 90 ఉండొచ్చు. కాస్ట్ అయితే మినిమం మీకు ఊరికే కొంత అవగాహనకి చెప్తున్నానండి. ఇవి ఉన్నాయి చూసారా, ఈ బీడ్స్ వచ్చేటప్పటికి మీకు కొంచెం కాస్ట్ ఎక్కువేనండి. దాదాపు 100 గ్రామ్స్ 130 ఆ రేంజ్లో పడతాయండి. 130 లోపే ఉంటాయి. ఇంకా తగ్గించిస్తే తీసేసుకోండి, ఎందుకంటే మీకు తగ్గించి వచ్చినప్పుడు తీసేసుకుంటాం నేను చెప్పిన రేటు కంటే. ముందండి ఫస్ట్ అల్లిక మాకు రాదు, కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళండి ఇగోండి ఫస్ట్ ఇవి స్టార్ట్ చేయండి. ఇది వన్ లేయర్ అల్లిక అంటారు. మీకు చాలా ఈజీగా అయిపోతుందండి వర్క్ అనేది. మీకు కొత్త కాబట్టి వర్క్ దీని మీద మీరు ప్రయోగం చేశారనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది. ఎప్పుడైతే మనకు వర్క్ ఫాస్ట్గా అయిపోద్దానండి ఇంకా ఇంకా మనకు ముందుకు వెళ్ళాలనిపిస్తుంది, ఇంకొకటి అల్లుదాం ఇంకొకటి అల్లుదాం అనిపిస్తుంది. ఇదైతే మీకు అరగంటలు అయిపోద్దండి. ఇది వన్ లేయర్ చైర్ అంటారు. ముందు ఇవి సెట్ అల్లుకోండి. తర్వాత ఇది టూ లేయర్ చైర్ అంటారు. అంటే చూసారు కదా, రెండు లేయర్లు, వెనక భాగము ముందు భాగం అల్లుకుని మధ్యన జాయింట్ ఇచ్చేస్తాం. ఇది కూడా ఈజీనేనండి, కష్టమైతే కాదు. ముందు అవి అల్లుకున్న తర్వాత ఇవి ట్రై చేయండి, ఓకేనా? ఎందుకంటే మీకు ఈజీ మెథడ్ అని చెప్పేసి నేను అల్లే విధానం షేర్ చేశాను మీకండి. ఇది అరగంటలు అయిపోద్దండి కుర్చీ. ఈ కుర్చీ అయితే కొంచెం టైం తీసుకుంటుంది మీకు, ఎందుకంటే మొత్తం అల్లుకుంటే వెళ్ళిపోవాలి కదా, అందుకని చెప్పేసి కొంచెం టైం తీసుకుంటుంది. ఇది మాత్రం మొత్తం కలిపి రెండు కుర్చీలు ఒక రౌండ్ టేపాయి ఈ పెద్దది కలిపి మీకు 2.5 గంటల్లో అయిపోద్దండి.
ఓకేనా? అన్నీ కలిపి చక్కగా మీరు అవి ఒక హాఫ్ కేజీ మరలా కలర్ బీడ్స్ 200 గ్రామ్స్ తెచ్చుకోండి. ఈ రౌండ్ టేబుల్, ఈ టేబుల్ వేరు. మనం టేబుల్స్ కూడా రకరకాలు అల్లుకోవచ్చండి, కొంచెం మన తెలివితేటలను ఉపయోగించేస్తేనండి. ఇదిగో చూడండి ఇలా. నెక్స్ట్ ఫ్లవర్ వాజులు చూద్దామండి. ఇదిగోండి, ఇవి drop beads, white beads. Drop beads నేను కలర్స్ వేసాను, మీరు సింగిల్గా కూడా వేసుకోవచ్చు. ఫ్లవర్స్ లాగా ఇలా డిజైన్ చేశాను. ఇదిగోండి ఇలా అల్లే విధానం మన ఛానల్లో ఉన్నాయండి. ఇవి రెండు అల్లుకుంటే బాగుంటాయి. మరలా ఇంకో ఫ్లవర్ వాజ్ కూడా ఉంది కదండి, ఇలాంటి మోడల్ కూడా ఉంది కాబట్టి మన ఛానల్లో ఇలా రెండు రకాలు ఉన్నాయి మన ఛానల్లోనూ. అల్లే విధానం షేర్ చేశాను. ఇవి ఇది కూడాను అల్లుకోవాలి అనుకున్న వాళ్ళు అల్లుకోండి. లాంతర్లు అండి ఇవి పూర్వకాలం నాటి లాంతర్లేను. మన సబ్స్క్రైబర్స్ ఇక్కడ వైట్ వేసాను చూసారా, orange and white colour, glass కోను white colour వేసేసాను. పైన మన ఇష్టం అండి, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ ఎల్లో కలర్ వేసుకోవచ్చా అని అడిగారండి గ్లాస్కి. ఎల్లో కలర్ వేస్తేనండి మనకి లాంతర్ లుక్ అయితే రాదండి. మనకి గాజు గ్లాసే కదా ఉండేది లాంతర్కి. చూడండి గాజు గ్లాసే కాబట్టి ఆ లుక్ రావాలి అంటే ఇవోనో గ్లాస్ బీడ్స్తో వేసాను, అంటే ఇంద్రధనుసు బీడ్స్. ఇవోనో మన ప్లెయిన్ బీడ్స్తో వేసాను అనమాట. మీరు ఇదంతా ఏదైనా అల్లుకోండి ఇక్కడ, కానీ ఇక్కడ కూడా డార్క్ కలరే పెట్టుకోండి బీడ్స్. ఇక్కడ మాత్రం వైటే ఇచ్చుకోండి, బాగుంటుంది. ఇక్కడ ఎల్లో కలర్ కానీ మరలా గోధుమ గత్తు కానీ ఇవ్వకుండా ప్యూర్ వైటే ఇవ్వండి. మనకప్పుడు పూర్వకాలం నాటి లాంతర్ లుక్ అయితే వస్తుంది. ఓకే అండి, ఇదిగోండి చూడండి టోటల్ లుక్. ఇక్కడ హ్యాంగ్ చేసుకుంటానికి హాల్లో కానీ ఇక్కడ మనం అండి ఇక్కడ దీని లోపల ఏదన్నా డెకరేషన్ చేసుకోవచ్చు, బల్బు కానీ ఏదన్నా పెట్టుకోవచ్చు హాల్లో పెట్టుకుంటానికి. పెట్టుకుని మనం కరెంటు బల్బు లోపల పెట్టేసుకుంటేనండి చిన్న బల్బు జీరో క్యాండిల్ది ఇంకా బాగుంటుంది అనమాట. మీరు మాత్రం వైటే వేసుకోవాలండి, వేరే కలర్ వద్దు. ఓకే అండి, ఇదండి ఈనాటికి వీడియో. ఇదండి ఈనాటి వీడియో. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నానండి. మీరు వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇచ్చేసేయండి, నాకు సపోర్ట్ చేయండి. బీడ్ వర్క్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళకి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మీకు వీడియోలో కొంచెం మోత రావచ్చండి, పక్కన హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అందుకని కొంచెం మోత వస్తుంది. ఇదండి ఈనాటికి వీడియో ముగించేస్తున్నానండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా. పూర్వకాలం నాటి పూసల అల్లికలే కదండి ఇవి, మనం గుర్తుకు తెచ్చుకుంటానికి ఇలా లాంతర్లు కానీ ఏవైనా మీరు కూడా అల్లుకుంటానికి ఒక్కసారి ప్రయత్నం చేయండి. ఖర్చు తక్కువ, రోజుకొక్క అరగంట టైం కేటాయించుకున్నారనుకోండి, మనకి మన అల్లికలని పూర్వం రోజులే కొన్ని చేతి కళలను కాపాడుకున్న వాళ్ళం అవుతామండి. ఓకేనా? ముందు లైక్ ఇవ్వకపోతే వీడియోకి లైక్ ఇచ్చేసేయండి. తర్వాత మీకు నచ్చింది నచ్చలేదు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపేణా తెలియచేయండి. మీ మనసులో నచ్చితే నచ్చిందని చెప్పండి, లేదు అనుకోండి కామెంట్లో నచ్చలేదండి మాకు అల్లికలు ఇంకా బాగుండాలనో లేకపోతే మీ సజెషన్స్ నాకు ఇవ్వండి. ఇదండి వీడియో, ఇంతటితో ముగించేస్తున్నాను. మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంత మటుకు సెలవు, నమస్తే.